Audio Jungle.
Hello everyone, welcome to Family Bites. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి aloo matar masala curry. ఈ కర్రీ చపాతీ, రోటీ, రైస్ దేనిలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీని సింపుల్ అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసిద్దాం. ముందుగా ఒక ప్యాన్లోకి వన్ ఫిఫ్టీ ఎంఎల్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఇందులోకి చెక్కు తీసుకొని క్యూబ్స్గా కట్ చేసుకున్న నూట యాభై గ్రాముల దాకా ఆలూని వేసుకోవాలి. ఇందులోనే వంద గ్రాముల దాకా బఠానీని, పావు చెంచా పసుపుని వేసి ఒకసారి మిక్స్ చేసుకుందాము. పసుపుని వేయడం వలన కూరకి మంచి కలర్ వస్తుందన్నమాట. ఇలా ఆలూని బఠానీని మెత్తగా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు కర్రీని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక ప్యాన్లోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసుకోవాలి. ఇందులో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇందులోనే నాలుగైదు పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఉల్లిపాయల్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా వేస్తేనే కూర తిక్కుగా వస్తుంది. ఇందులోకి వన్ టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత రెండు మీడియం సైజు టమాటాలను తీసుకొని ఇలా ప్యూరీలా చేసుకొని వేసుకోవాలి. టమాటాలోని పచ్చివాసన అంతా పోయి నూనె పైకి తేలే వరకు ఫ్రై చేసుకుందాము. ఇలా రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని వేసుకోవాలి. అండ్ అలాగే వన్ టీ స్పూన్ వరకు ధనియాల పొడిని, అర టీ స్పూన్ జీలకర్ర పొడిని, అర టీ స్పూన్ గరం మసాలాను కూడా వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ దాకా కారాన్ని కూడా వేసుకొని ఈ మసాలాలన్నింటినీ రెండు నిమిషాల పాటు ఆయిల్లో ఫ్రై చేసుకుందాము. ఇందులోనే అర టీ స్పూన్ పసుపును కూడా వేసి ఒకసారి అంతా మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి మనం మెత్తగా ఉడికించుకున్న ఆలు బఠానీని కూడా వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వన్ ఫిఫ్టీ ఎంఎల్ దాకా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని రెండు మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందాము. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యిని వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నెయ్యిని వేసి ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ దాకా కసూరి మేతిని కూడా వేసుకుందాము. కసూరి మేతిని ఇలా క్రష్ చేసుకొని వేసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే aloo matar masala curry రెడీ అయిపోతుంది. ఈ కర్రీని మనం అన్నం, చపాతీ, పూరి ఇలా దేంతో కలిపి తీసుకున్నా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ టేస్టీ ఆలు మటర్ మసాలా కర్రీని ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఎంతో టేస్టీగా ఉండే aloo matar masala curry recipe మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.